మాంగళ్యదానం జరుగుతోంది. మాంగళ్యాన్ని ఆ పెద్ద దంపతులు ఇద్దరికి దగ్గర కూడా తీసుకొని వెళ్ళారు. ఈ ఆ మాంగళ్యాన్ని స్పృశించడం కోసం మీరు కూడా అందరూ కూడా ఆ మాంగళ్యాన్ని నమస్కారం చేయండి. శివుడు మాంగళ్యం మంగళ గౌరి ఏమ అమ్మవారి ఎంత గొప్పది అంటే శివుడు ఆ హాలాహలం సముద్రం మథనం చేసినప్పుడు హాలాహలం వస్తే ఆ సముద్రంలో వచ్చినటువంటి యొక్క హాలాహలం అంటే ఆ విషాన్ని ఆయన మింగాడు. ఆ మింగినప్పుడు ఆయన భార్య అయినటువంటి పార్వతి అమ్మవారు ఆ మంగళగౌరి ఎవరైతే ఉన్నారో ఆ మంగళగౌరి ఫలించింది. ఆయన తాగుతున్నాడు, విషం తాగితే ఏమవుతారు, ఎవరైనా చచ్చిపోతారు అంతే కదా. తర్వాత ఆ మాంగళ్యానికి బాగా అవుతుంది. అయినా సరే ఆమె తాగడానికే ప్రోత్సహించింది. ఎందుకని అంటే ఆమె ఆ మంగళగౌరి ఉపాసన అనేటటువంటి చాలా గొప్పగా చేసింది. కాబట్టి ఆమె ఆ అమ్మవారు అయినటువంటి పార్వతీదేవికి ఎంతటి మంగళగౌరీ దేవి యొక్క అనుగ్రహం ఉన్నది అంటే అంతటి గౌరి మంగళగౌరీ దేవి యొక్క అనుగ్రహం ఉంది. కాబట్టి అటువంటి యొక్క అనుగ్రహము మనందరికీ కూడా కలగాలని చెప్పేసి మాంగళ్యం చేశాను. ఆ మాంగళ్యాన్ని మీరందరూ కూడా చూసి దాన్ని నమస్కారం చేసుకోండి, దాన్ని తిలకించి నమస్కారం చేసుకోండి. ఓం మాంగళ్యం. మీరు కూడా లేచి ఒకసారి స్వామివారికి తాకిచ్చి
మంగళగౌరి పూజ ఎందుకు చేస్తారో చాలా మందికి తెలుసు. సరస్వతీదేవి ఎప్పుడు బ్రహ్మను కనిపెట్టుకోబడుతుంది, విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఎప్పుడు కనిపెట్టుకోబడతారు. కానీ గౌరీదేవి ఈశ్వరుడు ఎప్పుడు ఎవరికి తపస్సు చేసిన ఆయనకు వరాలు ఇవ్వడానికి ఎప్పుడు ఆయన సంచరిస్తూ.